Hello friends, welcome back to AN Cinemas. మళ్ళా చాలా అది కనిపిస్తున్నాం ఏంది అనుకుంటుర్రా? వీళ్ళందరిలో చాలామందికి చాలామంది పరిచయం లేదు. ఒక ఇద్దరు యాంకర్స్ అయితే మీకు తెలుసు. ఒకటి లావణ్య, ఒకటి దివ్య. ఇది ఒక మా కొత్త టీం ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా ఒక వీడియోస్ అయితే తీస్తాము. చాలా గ్యాప్ ఇచ్చినాం. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు రాలే అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే రాలేదు. ఏం లేదు గాయస్, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము వీడియోస్ సరిగ్గా కంటెంట్ కొట్టలేకపోతున్నాము. అందుట్లో మన ఆఫీస్ అయితే కొన్ని వాటర్ అయితే వచ్చినాయి ఆఫీస్లోకి, దానివల్ల పెండింగ్లో పడిపోయినాయి చాలా వీడియోస్. ఇంకా ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా కొడతాం వీడియోస్ అయితే, కంటిన్యూగా వీడియో వస్తుంది. ఇప్పుడైతే రెగ్యులర్గా వస్తాయి వీడియోస్ అని చెప్తున్నా కదా. ఇప్పుడు మన కొత్త యాంకర్ కూడా ఒకసారి ఆమె మాటల్లో ఏం తెలుసుకుందాం మళ్ళీ.
హాయ్ అండి, నా పేరు దివ్య. నేను ఏఎన్ ఛానల్కి కొత్తగా వచ్చాను. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, దానికి మీరు చాలా సపోర్ట్ చేశారు. ఇక నుంచి రాబోయే వీడియోస్ కూడా నాకు అలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మేమందరం అందరం కలిసి కూడా టీం వర్క్ చేస్తాము. ప్రతి ఒక్క వీడియో కూడా మంచి మంచి రీచ్ పోవాలని అనుకుంటున్నాము. సో మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి. అది యూట్యూబ్లోనైనా సరే, ఇన్స్టాలోనే సరే, కానీ మీ సపోర్ట్ ఉంటేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి సో అందరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.
హలో గాయ్స్, నేను తెలుసు కదా మీ లావణ్య దాసరి. ఇంతకుముందు కూడా ఏఎన్ సినిమాస్ నుంచి వీడియోస్ అయితే వచ్చాయి. ఇప్పుడైతే చాలా గ్యాప్ వచ్చింది. చాలా మంది కూడా క్వశ్చన్ చేస్తున్నారు, ఏఎన్ సినిమాస్ నుంచి మీ వీడియోస్ రావట్లేదని. కొన్ని అనుకోని కారణాల వల్ల అయితే మేమైతే ఏఎన్ సినిమాస్ నుంచి వెళ్ళి కొంచెం వీడియోస్ ఆపేసాం. ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ అయితే ఇచ్చాం. మీరు అనుకున్న విధంగానే కంటెంట్ వీడియోస్ వస్తాయి, యూట్యూబ్ నుంచి వెళ్ళి షార్ట్ వీడియోస్ ఇన్స్టా నుంచి వెళ్ళి వస్తాయి. ఇంతకుముందు ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేయండి. కొత్త టీం వచ్చింది, ఇంకా ఇంకా పెరుగుతుంది టీం. కాబట్టి మీ సపోర్ట్ ఎప్పుడు మాకు అలానే ఉండాలని కోరుకుంటున్నాం. మీరు మాకు సపోర్ట్ చేస్తుంటుంటే మేము కూడా ఇంకా మీరు అనుకున్నట్టు వీడియోస్ ఇవ్వగలుగుతాం.
హాయ్ గాయ్స్, నా పేరు నవ్య. ఏఎన్ సినిమాస్ ఛానల్స్కి కొత్తగా వచ్చిన యాంకర్ని. వీళ్ళని ఎలాగైతే ఇంతకుముందు సపోర్ట్ చేస్తారో నన్ను కూడా అలా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ ముందుకి కొత్త కొత్త కాన్సెప్ట్స్తో ముందుకు వస్తున్నాము. మిమ్మల్ని మరీ ఇంకా ఎంటర్టైన్ చేయడానికి ముందుకు వస్తున్నాము.
ఏఎన్ సినిమాస్ ఇంత బ్యాక్ వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే, మీ ముందరికి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్ తీసుకొని మీ ముందుకు రావాలి, మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయాలని మేము అనుకుంటున్నాం.
కొంచెం గట్టిగా.
మీకేమన్నా ఈ కంటెంట్ చేయాలి, ఇలా చేయాలంటే మీరు కింద మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయండి. మాకు ఈ వీడియోస్ చేయండి, ఇలా చేయండి అని చెప్తే మేము కూడా అవి చూసి కామెంట్ చూసి మేము కూడా మీకు చేస్తాము. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా మేము ముందు వస్తాం.
చూసిరుగా గాయస్, ఇప్పుడైతే 3 యాంకర్స్ అయితే మాట్లాడారు. ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకా అయితే ఎట్లా సపోర్ట్ చేసిరో అట్లనే సపోర్ట్ చేయండి. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో జర కామెంట్ చేయండి. పక్కా ఎంటర్టైన్మెంట్ అయితే పక్కా ఇస్తాము. అండ్ మీకు ప్రాంక్ వీడియోస్ కావాలా, టీమ్ వర్క్ వీడియోస్ కూడా పక్కా వస్తాయి. అండ్ మీకు ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా పక్కా వస్తాయి. ఓకేనా? మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో జర కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. జర మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మన యూట్యూబ్ ఛానల్, మన ఇన్స్టా ఐడి కూడా. ఇంకెందుకు లేట్, మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాం.